మన ముఖ్య అతిథులు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు ADIREDDI VASU గారు మన కోసం ఇచ్చేసి ఉన్నారు. ADIREDDI VASU గారి నాయకత్వం, ADIREDDI VASU గారి నాయకత్వం, ADIREDDI VASU గారి నాయకత్వం. ఇండియా, జోహార్ ఇండియా.
అయితే ఇంకా మనం చెప్పక్కర్లేదు. మనకు స్టార్టింగ్ లో చిన్న సమస్య వచ్చినప్పుడు మనం ఎవరో తెలియకుండానే ఆయన సాయం చేశారంటే ఆయన ఎంత మంచి మనసు అర్థం చేసుకోవాలి మనం. ఈ autowala యాప్లో ఒక డ్రైవర్కి సమస్య వస్తే మెయిన్గా సాస్ బటన్ అనేది ఉంటుంది. ఆ సాస్ బటన్ నొక్కితే మన యాప్ ఇన్స్టాల్ చేసుకున్న ప్రతి డ్రైవర్కి ఎస్ఓఎస్ ఎస్ఓఎస్ బటన్ అయితే ఉంటుంది. క్లిక్ చేయగానే దగ్గరలో ఉన్న డ్రైవర్లు అందరికైతే అలర్ట్ సౌండ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. అలా ప్రతి డ్రైవర్కి లొకేషను, ఆ సభ్యుడి యొక్క పేరు, ఫోన్ నెంబరు, సభ్యత్వం ఐడి మొత్తం అన్ని అన్ని కనబడుతూ ఉంటాయి. దానికి మనం ఎన్నో సహాయాలు పొందాము. దానికి మన kudupudi sattibabu గారు సార్ తోడవడం చాలా ఆనందకరంగా ఉంది.
మెరిగిన సత్యం. అదే టెక్నాలజీని మనం ముందుగా మనం కూడా అందిపుచ్చుకోవడం అనేది చాలా సంతోషకరమైన సమయం ఇది. ఎందుకంటే మేము హైదరాబాద్ అది వెళ్తుంటాం, ఆ వాలా క్యాబ్లో అవన్నీ కూడా బుక్ చేసుకోవడం చేతకపోతే మా అబ్బాయి వాలా క్యాబ్ బుక్ చేసి ఎక్కిస్తూ ఉంటాడు. మొన్న ఎగ్జాంపుల్ చెప్తా, మొన్న నేను హైదరాబాద్లో జస్ట్ పడిపోతే ఆ క్యాబ్ ఆటో డ్రైవర్ గారు ఆయన వచ్చి నన్ను లెగదీసి దగ్గరుండి ఆటోలో ఎక్కించి ఇంటికి తీసుకెళ్లారు. సో ఈవేళ అది ఎంత ఉపయోగం అంటే అది పబ్లిక్తో పాటు మీకు కూడా ఉపయోగమే. మొన్న సత్యబాబు చెప్పాడు, మొన్న ఇన్సూరెన్స్ అయిపోతుంటే కూడా మీకు వెంటనే అలర్ట్ చేస్తుంది, అది మీ ఇన్సూరెన్స్ టైం అయిపోతుందని. అలాగే ఇందులో ప్రతిదీ మీ బ్రేక్ టైం కూడా అయిపోతున్నప్పుడు కూడా అది అలర్ట్ చేస్తుందని చెప్పారు. నిజంగా ఈ యాప్ని ముందుకు తీసుకొచ్చినటువంటి మీ ప్రెసిడెంట్ గారికి మరియు ఇటువంటి అవకాశాన్ని కల్పించిన kudupudi sattibabu గారికి మరియు వేదిక అలంకరించిన అందరికీ కూడా నా నమస్కారాలు.
గారు, అదేవిధంగా మిత్రులు, సుదీర్ఘకాలం ఈ టిఎన్టీసీని నడుపుతూ వస్తున్నటువంటి నగరంలో ఎంతమంది ఆటో కార్మికులు ఉన్నారనేది నల్లం శ్రీనివాస్ గారు ఆయన మాటల్లో చెప్పారు.
ఆటో కార్మికులు అనే వాళ్ళు అసంఘటిత కార్మిక వ్యవస్థలోకి వస్తారు. మీకు ఏ రకమైనటువంటి భద్రత ఉండదు. మీరు రిటైర్ అయిన తర్వాత ఏ విధమైనటువంటి భరోసా ఉండదు. ప్రభుత్వం మీద మీరు ఆధారపడి లేరు. మీకు అందిన చోట్ల ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలోనో లేదంటే ఇతరత్ర ఫైనాన్స్ కంపెనీలోనో బ్యాంక్ లోన్లోనో మీరు రుణాలు తీసుకుని మీ ఆటోలు మీరు సమకూర్చుకుని మీరు మీ జీవనోపాధిని మీ కుటుంబాలను పోషించుకుంటూ ఉన్నారు. ఈ అసంఘటిత కార్మిక రంగంలోకి బిల్డింగ్ వర్కర్స్ కానీ అనేక మంది చెప్పుకుంటా పోతే అనేక అసలు భారతదేశంలో అత్యధిక శ్రామికులు అసంఘటిత రంగంలోనే ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉపాధి అవకాశాలు ఉన్నవాళ్ళు కానీ ప్రైవేట్ రంగంలో ఉపాధి అవకాశాల భద్రతతో కూడుకున్నటువంటి ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి వారితో పోలిస్తే దాదాపుగా డెబ్బై శాతం మంది అసంఘటిత కార్మిక రంగంలోనే ఉన్నారు.
ఎందుకంటే అక్కడ లోకేష్ గారు, మా యువ నాయకులు గారు ప్రతిదీ కూడా రాష్ట్రం అంతా కూడా ఈ స్కూల్లో ఈ మధ్యకాలం మీరు చూసే ఉంటారు. ఇది వరకు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి మన పిల్లలకి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తుంటారు మన పిల్లల్ని. గతంలో స్కూల్ డ్రెస్సులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్కూల్ డ్రెస్సులు ఎలా ఉన్నాయి, అలాగే గతంలో భోజనం ఎలా ఉంది, ఇప్పుడు భోజనం ఎలా ఉంది, అలాగే గతంలో మన పిల్లలకి తల్లికి వందనం ఎంతమందికి వచ్చింది, ఈ రోజు తల్లికి వందనం అనేది ఎంతమందికి వచ్చింది మీ అందరికీ కూడా తెలుసు. అది ఇంత రాష్ట్రంలో అప్పుల్లో కూడా ఉండి కూడా ఓ పక్కన సంక్షేమం, ఓ పక్కన అభివృద్ధి నడిపించగలుగుతున్నాం అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పి మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో మీ ఆటోలు ఏమైనా చిన్న చిన్న పల్లెటూరుకి వెళ్తే మీరు ఎలా వచ్చేవారు, ఇప్పుడు ఎలా వెళ్ళి వస్తున్నారో, ఎందుకంటే మీరు చెప్పాల్సిన బాధ్యత అందరికీ కూడా, జనానికి చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గతంలో రోడ్లు చూశారు, ఇప్పుడు రోడ్లు చూస్తున్నారు మీరు అందరూ కూడా. అప్పుడు ఇప్పుడు మీ తేడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద, ప్రతి డ్రైవర్ మీద కూడా ఉందని చెప్పి మీకు మరొకసారి తెలియపరుస్తున్నాను. అలాగే ఈ యాప్ మీ అందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచిన ఉద్దేశం, మీరు ఈ యాప్ ఓపెనింగ్ తో పాటు మా ఎమ్మెల్యే ADIREDDI VASU గారి దగ్గరికి వెళ్తే వాళ్ళకి నేను ఒక విషయం చెప్తానండి, వీళ్ళందరినీ వదుకుని కూర్చోపెట్టమని చెప్పి ఆయనకి ఎన్నో పనులు ఉన్నా సరే కేవలం మిమ్మల్ని కలిసి కలిసి మీకు ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలనే సంకల్పంతో ఈరోజు మీ అందరినీ కూడా ఓ దుక్కుని తీసుకురమ్మని చెప్పిన ADIREDDI VASU గారికి, ఆయన మీకు ఏమేమి వరాలు ఇస్తారో నాకు తెలియదు కానీ కానీ మీ అందరి మీద మాత్రం చాలా ప్రేమతో ఆయన అందరినీ కలుద్దామని మన సోదరులందరినీ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. తర్వాత చాలా మందికి ఆరోగ్యం విషయంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఉన్నదని గతం ప్రభుత్వం ఎవరికి కూడా తెలియదు. కేవలం ఒక్క రాజమండ్రి సిటీలోనే మా ADIREDDI VASU గారు రెండు కోట్ల చిల్లరే మనం ఈ ఆరోగ్యం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇప్పించడం జరిగింది. ముందుంటుందని చెప్పి మీ అందరికి కూడా ప్రత్యేకంగా చెప్తున్నాం. అలాగే కొంతమంది పిల్లలు మెరిట్ స్టూడెంట్లు ఉంటారు, వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్లో కుదరదు, ప్రైవేట్ స్కూల్ కాలేజీలో చదువుతారు. వాళ్ళందరినీ కూడా భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున వాళ్ళకి ఫీజులు కట్టి బుక్స్ కూడా ఈ మధ్యకాలంలో ఎంతో చాలా మంది పిల్లల్ని చదివించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం వినియోగించుకొని రేపు రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మీరందరూ కూడా ఈ రోజు టీఎన్టీసీకి అనుబంధంగా జాయిన్ అయినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా రేపు ఏ కష్టం ఉన్నా సరే ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ గా నేనున్నాం, అలాగే మన సిటీ ఎమ్మెల్యే ADIREDDI VASU గారు టీఎన్టీయూసీ తరఫున ఇక్కడ ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ అందరూ కూడా ఉంటారు. ఏ విషయం వచ్చినా సరే మేమందరం కూడా మీ ముందుండి పోరాడతామని చెప్పి, అలాగే ఈ యాప్ అనేది చాలా కష్టమైన పని. అలాంటిది మన రామచంద్ర నిజంగా చాలా అభినందించాలి. మొత్తం రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ రోజు autowala యాప్ అనేది పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి యాప్ని చాలా కష్టపడి ఇంచుమించు ఐదారు నెలల నుంచి ఈ పని మీద ఉండి ప్రతిదీ ఇతను తెలియకపోయినా తెలుసుకుని ఎలాగైతే చేయాలో, ఆటో డ్రైవర్కి ఎలాగైతే మంచి జరగాలో అన్ని విధాలుగా కూడా మన ఆటో మన రామచంద్రకి, అలాగే ఆ చిరంజీవికి, మిగతా సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే
నగరాల్లో కానీ అలాగే మిగతా నగరాల్లో కానీ జరుగుతున్న విధానం ఏంటి? కార్మికులు రెట్టింపుగా భరోసాతో పాటు వ్యాపారంలో కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఏమున్నాయి అని ఆలోచించడమే కాదు, ఆ ఆలోచనని ఆచరణలోనే ఈ రోజున టెక్నాలజీ అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని మీ కార్మికులందరికీ కూడా పరిచయం చేస్తూ మీ యొక్క వృత్తికి అనుసంధానం చేయడం అన్నది తప్పకుండా రామచంద్ర గారిని, ఆయనకి సహకరించిన వారందరినీ మనం అభినందించాలి.
ఇందాకే పెద్దలు గన్నికృష్ణ గారు చెప్పినట్లుగా ఈ యొక్క యాప్ ని పోలీస్ డిపార్ట్మెంట్ వారితోటి కూడా అనుసంధానం చేస్తూ ఏదైతే కస్టమర్ దేవుళ్ళందరూ కూడా ఈ యొక్క యాప్ ని ఉపయోగించుకునే కార్యక్రమంలో ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకునే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ టిఎన్టీయూసీ మీ శాసనసభ్యుడు ఎప్పుడూ మీకు అండగా ఉంటాడని హామీ ఇస్తా ఉన్నాం. తప్పు జరిగేదల్లా ఒకచోటే, కస్టమర్లు ఇంటి దగ్గర ఎత్తుకున్నావా, వాళ్ళ ఇంటి దగ్గరికి చేర్చావా, వాళ్ళకి ఇంటి దగ్గర చేర్చే కార్యక్రమం త్వరగతిని చేస్తే కస్టమర్లు అందరూ కూడా, ఖాతాదారులు అందరూ కూడా ఆనందిస్తారన్న కార్యక్రమం తప్ప వేరేదేమీ ఉండదు. కానీ వారికి చిన్న చూపు, autowala అంటే చిన్న చూపు, కానీ వారికి తెలియట్లేదు. ఇదే ఆటో వాళ్ళు తలుచుకుంటే ఇప్పుడు ఉన్న రంగు ప్రభుత్వంలోకి వచ్చింది. ఇదే ఆటో వాళ్ళ వాళ్ళు అనుకున్నారు కాబట్టి పదకొండు సీట్లకి పరిమితం అయ్యారు. కాబట్టి మిమ్మల్ని బాగా చూసుకునే కార్యక్రమం చేస్తాం. సత్యబాబు గారు చెప్పినప్పుడు కార్మికుల ఒక కార్యక్రమం, మరి ఈ రోజు చాలా ఉన్నాయి, ఏం చేద్దామంటే కార్మికుల ఒక కార్యక్రమం మించిన కార్యక్రమం ఏముంది? టిఎన్టీయూసీ తెలుగుదేశం పార్టీ కన్నా మించిన కార్యక్రమాలు ఏమున్నాయి? ఆ పార్టీ ఇచ్చిన గౌరవాన్ని ఈరోజు శాసనసభ్యుడు అయ్యాం. ఆ పార్టీ ఇచ్చిన గౌరవాన్ని వేదిక మీద ఎంతో మంది నాయకులు అవుతా ఉన్నారు. అలాంటి పార్టీ కార్యక్రమాల కన్నా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటాయా? వస్తాం, భరోసా ఇద్దాం. మన పార్టీ కుటుంబం పెరగడానికి ఏ కార్యక్రమమైనా చేద్దాం, చేసుకుంటూ వెళ్దాం. ఎందుకంటే మన కుటుంబం పెరగాలి, కుటుంబంలోని అందరూ కూడా పెరగాలి, కుటుంబంలో సభ్యులు పెరగాలి, కుటుంబం పెరగాలి. ఈ రెండు కార్యక్రమాలు చేయాలి, చేసుకుంటూ వెళ్దాం, చేయాలి. మీరు మంచి కార్యక్రమాలు, మంచి సమస్యలతో రండి. ఒకసారి రెండు సార్లు పర్వాలా, దాని తర్వాత అర్ధరాత్రి ఫోన్ వస్తాయి, అన్నా ఆపారన్నా పదకొండింటికి, అన్నా పన్నెండింటికి ఆపారన్నా అంటారు. వాళ్ళు మళ్ళీ ఆపి డైరెక్ట్ గా ఎస్ఐ దగ్గరికి చెవులో పెట్టి మాట్లాడు ఎవడనుకుంటున్నావు అని చెప్తాడు. మనం చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఒక విధానంలో నడుస్తున్న పార్టీ. కాబట్టి మీరు ఎప్పుడైతే ఆ సమయంలో నాకు కానీ లేకపోతే సత్యబాబు గారు కానీ ఫోన్ చేసి ఇవ్వగలిగారు అని అంటే వాళ్ళకి తెలుసు వీళ్ళు వాళ్ళ మనిషి అని. కాబట్టి వాళ్ళు ఒక వెసులుబాటు ఇస్తారు. దానికి మించి మనం శృతి మించితే మీకు నాకు కూడా ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా కొన్ని పద్ధతులుగా కార్యక్రమాలు చేయండి. అందరికీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ చాలా చక్కటి కార్యక్రమం నిర్వహించారు సత్యబాబు గారు. ఆయన మరిన్ని మంచి కార్యక్రమాలు అలాగే కొనసాగించాలి. అందరూ చెప్పారు కష్టపడుతున్నారని. కష్టపడితే ఎలాంటి వ్యక్తికైనా ఒక గౌరవం దక్కుతుంది. ఒక కార్యకర్తని గుర్తించి ఒక ఉన్నతమైన కార్పొరేషన్ స్థానం ఈయనకి ఈ రోజు ఇవ్వగలిగిందని అంటే అది తెలుగుదేశం పార్టీ ఒక గొప్పతనం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై హింద్.